దూరదర్శన్ యాదగిరి ఛానల్లో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఉద్యోగులు కేక్ కట్ చేసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. ఈ కార్యక్రమంలో డీడీ యాదగిరి కేంద్రం హెడ్ ఎన్వి రమణ, వార్తా విభాగం head doctor Rahul Gaulikar, programme head Kameswari తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ కొత్త సంవత్సరంలో అంతా సమిష్టిగా పనిచేసి సంస్థను ఉన్నత శిఖరాలకు తీసుకెళ్దామని పిలుపునిచ్చారు.
ఈరోజు అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ కలిసి ఉండాలి. ఎలాంటి వాతావరణంలో ఉన్నా మనమందరం ఎన్విరాన్మెంట్, ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో హెల్తీగాను మంచిగా ఉండాలన్న ఉద్దేశంతో, ఈ యూనిటీ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో ఈ రిక్రియేషన్ క్లబ్ చేయడం జరిగింది. అజెండా జిఎం కూడా ఈరోజు పెట్టడం కూడా అదే జరిగింది. ఈరోజు ఎందుకు పెట్టడం అంటే ఇది it was decided 2 months before only, మేము ఫస్ట్నే పెడదామని. బేసిక్ ఐడియా ఏంటంటే అందరం ఆ హ్యాపీ మూడ్ని ఎంజాయ్ చేద్దాం. మేబీ స్మాల్ కోషంట్, స్మాల్ లెవెల్లోనే, కానీ అందరూ ఎంప్లాయీస్ అందరూ కలిసి ఒకే భావంతో ఉండాలన్న ఉద్దేశంతో జరిపించడం జరిగింది. ఇక మెయిన్ జిఎం ఉంది, మీరు ఇష్టం వచ్చి అన్ని విషయాలు you are open to everybody, group discussion అన్నీ మాట్లాడొచ్చు. కానీ నా మెయిన్ ఉద్దేశం హెడ్ ఆఫ్ ఆఫీస్గా చెప్పడం ఏంటంటే, ఆల్ మెయిన్ రిక్రియేషన్ క్లబ్లో నేను రాగానే అబ్జర్వ్ చేసిన ఏంటంటే there are some hiccups. ఒకసారి మంచిగా జరుగుతుంది, ఒకసారి బ్యాలెన్స్గా జరగట్లేదు. There are variations, there are I mean some, అంటే depend on the person who is retiring, దాని మీద ఫంక్షన్ జరుగుతున్నట్టు అనిపించింది నాకు.